హలో అందరికీ అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు అండి. మీ అన్నయ్యలకు తమ్ముళ్ళకు రాఖీలు కట్టారా లేదా, ఇంకా అలానే ఉన్నారా? నేనైతే ఎవరికీ కట్టలేదు. నాకంటూ అన్నలు తమ్ముళ్ళు ఎవరూ లేరు. వరుసైన వాళ్ళు ఉన్నారు, చిన్నాన్న పెద్దనాన్న కొడుకులు. బట్ వాళ్ళకి కట్టడానికి నేను దగ్గట్లో లేను. ఇంకా నాకంటూ మేమిద్దరం అక్క చెల్లెళ్ళమే, ఇంకా తోబుట్టువులు అంటూ ఎవరూ లేరు. ఎప్పుడూ అనిపిస్తూ ఉంటుంది, ఒక అన్నయ్య ఉంటే బాగుండు కదా, మనకు తండ్రి తర్వాత తండ్రి స్థానం తీసుకొని మన అన్ని బాగోగులు చూస్తూ ఉంటారు కదా. బట్ ఏం చేస్తాం, గడిచిపోయిన కాలాన్ని అయితే మనం తిరిగి తీసుకురాలేం కదా. సో ఇంకా అది పక్కన పెడితే వీడియో విషయం ఏంటంటే, ఈరోజు శనివారము రక్షాబంధన్ సందర్భంగా మాకైతే సెలవిచ్చారు. అందుకోసమే ఇక్కడైతే నేను పెసరట్టు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దీనికోసం ముందు రోజే పెసరపప్పు అండ్ మినపప్పు కొన్ని బియ్యం అయితే నానబెట్టుకున్నాను. మీరు పెసరట్టుకు ఏమేమి నానబెట్టుకుంటారో, మిక్సీ పట్టేటప్పుడు ఏమేమి వేసుకుంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే మిక్సీ పట్టేటప్పుడు ఓన్లీ పచ్చిమిర్చి మాత్రమే వేసి మిక్సీ పట్టాను, ఇంకేమీ వేయలేదు. ఇంకా మనం దోశను ఎలా అయితే వేసుకుంటామో సేమ్ అలానే కొంచెం ఆనియన్ వేసి పెన్నాన్ని రుద్దుకొని పెన్నం హీట్ అయిన తర్వాత పెసరట్టు వేసుకున్నాను. పెసరట్టు టేస్ట్ అయితే చాలా బాగుంది. దోశకు పెసరట్టుకు డిఫరెంట్ ఏంటంటే, మనం దోశ వేసుకునేటప్పుడు పెన్నం ఎంత మంచిగా కాలితే కొంచెం అంత మంచిగా లేస్తుంది. ఇందులో ఏంటంటే మనం పెన్నం ఎక్కువగా కాలిందంటే పెసరట్టు అనేది లేయదు, పెన్నానికి అతుక్కుపోతుంది. లేయడానికి ఏమైనా ట్రిప్స్ ఉంటే చెప్పండి. ఫస్ట్ టైం చేశాను, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా అంతా అయిపోయిన తర్వాత మా ఆయన తింటూ నాకు కూడా తినిపిస్తూ ఎంజాయ్ అయితే చేసాము. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.